మిషన్లో ఈ చిన్న సెట్టింగ్ ఒకటి మారిస్తే 1 అవర్లో అయ్యే పని హాఫ్ అన్ అవర్లోనే అయిపోతుంది. టుడే బోటిక్ స్టైల్లో ఫ్యాబ్రిక్ గ్యాదరింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. మీరు గ్యాదరింగ్ చేయాలి అనుకునే ఫ్యాబ్రిక్ ఎడ్జ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఎందుకంటే ఎడ్జ్లోనే గ్యాదరింగ్ చేస్తే ఫినిషింగ్ నీట్గా రాదు. ఇప్పుడు మిషన్లో సెట్టింగ్ ఏం మార్చుకోవాలో చూద్దాము. మిషన్ పాదం ఏదైతే ఉందో పాదం దగ్గర బాల్ పిన్ అని పెట్టుకోవాలి. ఈ బాల్ పిన్స్ మీకు ఫ్యాన్సీ స్టోర్లో కూడా ఈజీగా దొరుకుతాయి. ఫస్ట్ ప్రెషర్ ఫుట్ని ఈ విధంగా కిందకి అని బ్యాక్ సైడ్ వచ్చిన గ్యాప్ మధ్యలో ఈ విధంగా బాల్ పిన్ని పెట్టుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించిన దగ్గర అనమాట. ఫస్ట్ చేంజ్ అయితే ఇది. మిషన్లో ఇంకొక సెట్టింగ్ కూడా మార్చుకోవాలి అండి. మనం నార్మల్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు దగ్గర దగ్గరికి కుట్లు వస్తాయి కదా, అలా కాకుండా మిషన్లో దూరం కుట్టు వచ్చే విధంగా సెట్టింగ్ని మార్చుకోవాలన్నమాట. శాంతం దూరం కుట్టు వచ్చేలాగా సెట్టింగ్ని మార్చేసుకోవాలి. ఈ విధంగా సెట్టింగ్స్ మార్చిన తర్వాత ఫ్యాబ్రిక్ని పాదం కింద పెట్టి నార్మల్గా స్టిచ్ చేసేస్తుంటే చూడండి, చక్కగా గ్యాదరింగ్ వచ్చేస్తుంది. గ్యాదరింగ్ అనేది మనకి జార్జెట్ టైప్ ఆఫ్ మెటీరియల్స్, చిన్నోన్ టైప్ ఆఫ్ మెటీరియల్స్కి బాగా వస్తుంది. నెట్టెడ్ క్లాత్ మీద ట్రై చేయొద్దు, హోల్స్ పడిపోతుంది. అండ్ గ్యాదరింగ్ కూడా మీకు 3 మీటర్ క్లాత్ నార్మల్ది తీసుకుంటే 1 మీటర్ గ్యాదరింగ్ చేసిన క్లాత్ వస్తుందన్నమాట. ఇలాంటి టిప్ అండ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అంటే లేట్ చేయకుండా ఫాలో చేసేయండి. Thanks for watching this video.